నమస్తే అండి, నేను Rajak. బేసిక్గా మనం చాలామంది ఎవ్రీడే ట్రాన్సాక్షన్ చేస్తూ ఉంటాం కదా, Google Pay, PhonePe, UPI transactions కావచ్చు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ నుంచి కావచ్చు. ఇలా ట్రాన్సాక్షన్ చేసే క్రమంలో ఒక వ్యక్తికి వేయబోయి ఇంకే వ్యక్తికి అకౌంట్కి డబ్బులు వేస్తే ఏం చేయాలి? సో సోదంతా చెప్పాలనుకోవట్లేదు, డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తున్నా. సింపుల్గా చెప్తాను. ఫస్ట్ ఏంటంటే బ్యాంక్కి సంబంధించి చెప్తాను, ఆ తర్వాత యూపీఐకి సంబంధించి చెప్తాను. ఫస్ట్ బ్యాంక్ ఏంటంటే బేసిక్గా ఒక పర్సన్ నుంచి 1,00,000 రూపాయలు ట్రాన్సాక్షన్ చేస్తే వేరే పర్సన్కి వేరే అకౌంట్కి వెళ్ళిపోయినాయి అనుకోండి, మీకు తెలియని వ్యక్తి అకౌంట్కి ఒక నెంబర్ తప్పు పడిపోయి, బేసిక్గా అలాంటిది జరగదు. ఒకవేళ జరిగింది అనుకుందాం, జరిగితే కనుక వెంటనే మీరు చేయాల్సినటువంటి పని బ్యాంకు కాంటాక్ట్, కస్టమర్ కేర్కి కాంటాక్ట్ అవ్వడం. అయితే ఏంటంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎస్బీఐ బ్యాంక్ యూజ్ చేస్తున్నారు, ఆ యోనో యాప్ అనేది ఒకటి వాడుతూ ఉంటారనమాట. దాంట్లో ట్రాన్సాక్షన్కి సంబంధించినటువంటి అడ్రస్ ఉంటుందన్నమాట, ఐడి నెంబర్ ఉంటుందన్నమాట, కొన్ని అంకెలతో కూడినటువంటి ఒక నెంబర్ ఉంటుందన్నమాట. సో ఆ నెంబర్ మొత్తాన్ని ఒక స్క్రీన్ షాట్ తీసుకొని తప్పనిసరిగా పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా బ్యాంక్ స్టేట్మెంట్ని కూడా పక్కన పెట్టుకోవాల్సి ఉంటుంది. వెంటనే మీరు ఏం చేస్తారంటే మీ కస్టమర్ కేర్ సర్వీస్ నెంబర్కి ఫోన్ చేసి ఇలా జరిగిందని చెప్పేసి చెప్పండి, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఇది అయిన వెంటనే వెంటనే మీ బ్యాంక్కి వెళ్ళిపోండి. బ్రాంచ్ ఏదైతే ఉంటుందో మీ మెయిన్ బ్రాంచ్ అక్కడికి వెళ్ళిపోండి. సో అక్కడికి వెళ్ళిపోయి వెంటనే ఈ విధంగా నాకు తప్పు జరిగింది అని చెప్పేసి చెప్తే కనుక మీ బ్యాంక్ ఏం చేస్తుందంటే ఎవరి అకౌంట్కి అయితే ఆ డబ్బులు పడ్డాయో, ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే ఇది ట్రాన్సాక్షన్ జరిగింది, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎస్బీఐ అనుకుందాం, వేరే యాక్సిస్ బ్యాంక్ ఏదో వెళ్ళిపోయింది అనుకుందాం, లేదా ఐసిఐసిఐ బ్యాంక్ వెళ్ళిపోయింది అనుకుందాం. అప్పుడు ఏం చేస్తారంటే ఏదైతే మీ ఓన్ బ్రాంచ్ బ్యాంక్ ఉంటుందో సో వాళ్ళు వచ్చేసి ఆ బ్రాంచ్ దగ్గర నుంచి, ఆ బ్యాంక్ దగ్గర నుంచి తిరిగి తెప్పించేస్తారు అనమాట. కాబట్టి భయపడాల్సిన పని అయితే లేదు. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు ట్రాన్సాక్షన్ చేసినటువంటి ఐడి నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్, అది కూడా బ్యాంక్ స్టేట్మెంట్తో కలిగి ఉండాలన్నమాట. ఈ విధంగా అయితే డబ్బులు వచ్చాయి. ఇక రెండోది యూపీఐ ట్రాన్సాక్షన్స్. ఇవి కొంచెం తలపోట్లు అనమాట. ఎందుకంటే ఇంతకు ముందుదైనా డబ్బులు పంపించాలంటే బెనిఫిషరీని యాడ్ చేయడం, అది చేయడం, ఇది చేయడం, సో ఇదంతా కూడా కొంచెం అవుతుంది. బట్ ఇదేంటంటే జస్ట్ ఫోన్ నెంబర్లో ఒక నెంబర్ తప్పు పడితే చాలు ఆటోమేటిక్గా పోతుంది. ఇలా చాలా మందికి జరుగుతూ ఉంటాయి. వీళ్ళు ఏం చేయాలి, వీళ్ళు సింపుల్ అనమాట. వీళ్ళు కూడా ఏం లేదు, ఫస్ట్ గూగుల్ పే అయినా, ఫోన్పే అయినా, పేటిఎం అయినా, ఏ అదర్ యూపీఐ ప్లాట్ఫామ్ అయినా సరే పోయిన వెంటనే ఏం చేస్తారంటే ఆ ప్లాట్ఫామ్లో సపోర్ట్ టీం ఉంటుంది. ఒక్కొక్క ప్లాట్ఫామ్కి ఒక్కొక్క టీం ఉంటుంది అనమాట. వెంటనే వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలి. ముందుగా మీరు ట్రాన్సాక్షన్ చేసినటువంటి దానికి సంబంధించి స్క్రీన్ షాట్ తీసుకో ఎన్పిసిఐకి ఫిర్యాదు చేయాల్సి ఉంటుంది. ఎన్పిసిఐ అంటే National Payments Corporation of India. So వీళ్ళ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంటుంది, 1800 120 1740 అనమాట. సో ఈ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి వాళ్ళు కనుక చర్యలు తీసుకుంటారు. అదేవిధంగా మీరు ఈమెయిల్ కూడా పెట్టొచ్చు అనమాట, upihelp@npci.org.in అని చెప్పేసి. 30 రోజుల్లో కనుక తీసుకురాకపోతే కనుక వాళ్ళ మీద మనం డైరెక్ట్ ఇంకా ఫిర్యాదులు చేసుకుంటే వెళ్ళొచ్చు అనమాట. కాబట్టి మీరు భయపడాల్సిన పని అయితే లేదు. ఒకవేళ డబ్బులు వేరే అకౌంట్కి వెళ్ళిపోతే కనుక సింపుల్ అనమాట, వెనక్కి వచ్చేస్తాయి. కానీ ఏంటంటే మీరు పంపించినటువంటి దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్తో కూడినటువంటి స్క్రీన్ షాట్లు, అదేవిధంగా ట్రాన్సాక్షన్కి సంబంధించినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో అది తప్పనిసరిగా ఉండాలి.